Welcome to Thamudi Chethi Vanta.
Hi friends, ఈరోజు మనం పచ్చి నెత్తళ్ళ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది సీ ఫుడ్ అండి. దీంతో పులుసు చేసుకుంటారు అండ్ ఫ్రై కూడా చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఈరోజు మనం తక్కువ ఐటమ్స్ తోటి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అండ్ ఇది ఒక నాన్ వెజ్ ఐటమ్ అండి. సో ప్యూర్ వెజిటేరియన్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని స్కిప్ చేయండి. Thanks for the watching. Coming into the video.
ముందుగా మనం ఒక చిన్న నిమ్మకాయంత చింతపండుని తీసుకోవాలి. చింతపండుని కొద్దిగా ఒక బౌల్లో కొద్దిగా నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి.